మంచి మంచి కుంకుమ పెట్టుకుంటే నాకేం అవ్వట్లేదు. కొంచెం కెమికల్ కుంకుమ అట్లా అలాంటివన్నీ పెట్టుకుంటే ఖచ్చితంగా నాకు ఇక్కడ ర్యాష్ వచ్చేస్తుంది అనమాట. అంటే నేను అందుకే ఎక్కడ పడితే అక్కడ నేను బొట్టు పెట్టుకోను. సో అందుకే బయటికి వెళ్ళినప్పుడు కూడా అండ్ ఆల్సో నాకు ఆ కుంకుమ కళ్ళ పడింది అనుకోండి, కళ్ళంతా వాటర్ అయిపోయి రెడ్గా అయిపోయి కొంచెం డిఫరెంట్గా నాకు పడదనమాట అండి. కుంకుమ పెట్టుకున్న ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ దేనికి పనికిరాదు. సో కుంకుమ పెట్టు అందరికీ శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈ రోజు ఈ వీడియోలో మీకు లలిత సహస్రనామంలో అమ్మవారి నామాలు తెలుసుకుందామండి. ముందు వీడియోలో మాట్లాడుకుంటూ వచ్చాం కదా, అష్టమి చంద్రబ జలికస్థల శోభితాయే నమః అంటే అమ్మవారి నుదురు గురించి మనం వర్ణించుకుంటూ వచ్చాం. ఈ రోజు ఈ వీడియోలో మీ అందరి గురించి అమ్మవారి నుదుటి మీద పెట్టుకున్న బొట్టు గురించి మనం వర్ణించుకోబోతున్నామండి. ఆ బొట్టు ఎలా ఉంది అంటే ముఖ చంద్ర కలంకావ మృగనాభ విశేషకాయే నమః. అంటే ఆ బొట్టు ఎలా ఉంది అంటే ఎర్రని వర్ణంతో కూడిన బొట్టు మనకి చంద్రబింబం వల్ల కనిపిస్తుంది అనమాట అండి. అంటే ఎలాంటి చంద్రబింబం అనుకుంటున్నారు? నిజంగా మనకి సాక్షాత్తు చంద్రుడికి ఎలా కనిపిస్తూ ఉంటుంది? చంద్రుడు మనకి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటి ఒకవేళ మచ్చలేని చంద్రుడు కనుక ఆకాశంలో ఉంటే ఎలా ఉంటాడో అదే విధంగా అమ్మవారికి బొట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అంటే ఇక్కడ మచ్చలేదని ఎందుకు చెప్తున్నామంటే అమ్మవారి యొక్క పాతివ్రతము ఆమె ఐదోతనం మనకి ఆ బొట్టులోనే ఉంటుంది కాబట్టి ఆమె యొక్క పాతివ్రతం అంత గొప్పదని చెప్పేసి మనం చెప్తున్నాం అనమాట అండి. అసలు పోతే ఈ మృగనాభిశేషక అంటే ఏంటి అంటే మనకి అడవి పిల్లి ఉంటుంది కదండి. అడవి పిల్లి బొడ్డులోంచి ఎప్పుడు మనకి ఒక అద్భుతమైన స్మెల్ వస్తుంది అనమాట అండి. కస్తూరి స్మెల్ వస్తుంది అనమాట. ఆ కస్తూరి అనేది మనకి అడవి పిల్లి దగ్గర దొరుకుతుంది అనమాట. సో అమ్మవారు ఆ అడవి పిల్లి బొడ్డులో ఉన్న కస్తూరిని తీసుకుని ఆమె బొట్టు కింద పెట్టుకుంటుంది అనమాట అండి. ఎందుకు పెట్టుకుంటుంది అంటే అసలు బొట్టు ఎందుకు అంత పరిమళభరితంగా ఉండాలి, అసలు బొట్టు ఎందుకు అంత ప్రధానము, నిజానికి మన బొట్టుకి మన ఒక లైఫ్కి సంబంధం ఏంటి అనుకుంటారా? చాలా మంది చెప్తూ ఉంటారు, బొట్టు లేకుండా ఎందుకున్నావు, ఆడ ఆడపిల్ల బొట్టు లేకుండా కనిపిస్తే వెళ్ళి వచ్చిన బొట్టు పెట్టుకో చెప్తూ ఉంటారు కదా. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం బొట్టు మనకి ఆజ్ఞా చక్రానికి ఒక భద్రత వలయంగా కనిపిస్తుంటుంది అనమాట. అంటే ఒక ఎక్స్ట్రా లేయర్ అనమాట. మన ఫేస్ ఎక్కువ అందరికీ రిప్రజెంట్ అవుతూ ఉంటుంది కదా, ఆ ఫేస్ మీద బొట్టు అనేది ఆజ్ఞా చక్రం పెట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే ఆ ఒక ఎవరైనా దృష్టి కూడా ఏమైనా ఉందో ఆ బొట్టు అనేది స్వీకరిస్తుంది అనమాట. అంటే దాని మీద దృష్టి వెళ్తుంది అనమాట. అంటే మనకి ఇప్పుడు ఒక తెల్లని కాగితం ఉంది, ఆ తెల్లని కాగితంలో మనం ఒక చిన్న నల్లని మచ్చ ఒక చిన్న నల్ల మచ్చ పెట్టామనుకోండి ఏమవుతుంది, మన దృష్టి అంతా కూడా ఆ తెల్ల కాగితం కూడా ఆ నల్ల మచ్చ మనం పడుతూ ఉంటుంది కదా. అదేవిధంగా మన ముఖం మీద చిన్న బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకేం దృష్టి అని ఉన్నా కూడా బొట్టు వల్ల ఆ దృష్టి పోతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి ఈ బొట్టు సాంప్రదాయం ఎలా వస్తుందంటే మనకి ఆ మన సనాతన ధర్మంలో హిందూ ధర్మంలో బొట్టుని చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎవరైనా కూడా ఈ యొక్క సువాసనత్వంలో మనకి ముందుగా మనం చెప్పుకునేది పసుపు కుంకుమలు. దానికి ఒక సామెత కూడా ఉంది, ఈ పిడికెడు పసుపు కుంకుమల గురించి ఆడవాళ్ళు ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు, అంటే పది అడుగుల దూరం ఉన్నా కూడా వెళ్తూ ఉంటారు అనమాట. సముద్రాలు కూడా దాటుతూ ఉంటారు. అంటే ఇంకా అంటే అంత గొప్పది అనమాట అండి. వాళ్ళు పెద్ద పెద్ద పార్టీస్కి వెళ్లకుండా మాంతారేమో కానీ కైలాస గౌరి నోములు ఇలా నోములైనా ఉంటే ఖచ్చితంగా మానరు. కాదు మీ ఇంట్లో చూడండి, అమ్మలు నానమ్మలు అమ్మమ్మలు ఎవరైనా కూడా కైలాస గౌరి నోము చేసుకుంటున్నారు అంటే అది ఎంత దూరమైనా ఒక పది కిలోమీటర్లు అయినా కూడా వెళ్తూ ఉంటారు.
అంటే జనరల్గా వెళ్తూ ఉంటారు, మా మా అన్నానికి మనకి వీలుంటే ఖచ్చితంగా వెళ్తూ ఉంటారు కదా. సో అంత గొప్ప మనకి సువాసనత్వంలో పసుపు కుంకాలు అనమాట. ఆ పసుపు కుంకాల నుంచి వాళ్ళు ఎంతైనా ప్రయత్నిస్తూ ఉంటారు. సో అమ్మవారు అంటే మనం ఎలా ఉంటుందో అమ్మవారు ఇంకెంత ఆ అద్భుతంగా ఉంటుంది చెప్పండి. అంటే దాని గురించి ఎంత పర్టికులర్గా ఉంటుంది. అందుకే ఆమె బొట్టు కానీ మనకి ఈ యొక్క కస్తూరి బొట్టు పెట్టుకుంటుంది అనమాట. అండ్ ఆల్సో ఇంకా విశేషంగా మనం మాట్లాడుకుంటే అసలు బొట్టు అనేది ఈ యొక్క సుమంగళి ద్రవ్యాల్లో ఒకటి అనమాట అండి. అండ్ ఆల్సో బొట్టు పెట్టుకుంటే కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనం ఆల్రెడీ చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ వచ్చారు. సో ఇలా తెలుసుకుంటూ ఉన్నాం మనం. అండ్ ఇంకా విశేషం ఏంటంటే మనకి బొట్టు లేకపోతే మనం దేనికి పనికిరామన్నమాట. చాలా మంది బొట్టు పెట్టుకోకుండా దీపం పెట్టేస్తూ ఉంటారు. సో అవన్నీ కూడా మనకి పనికిరావు అనమాట అండి. బొట్టు లేకపోతే మనం దేనికి పనిచేయం అంటే దైవ కార్యక్రమాలు చేయడానికి పనిచేయమన్నమాట. దేవాలయం వెళ్తే ఖచ్చితంగా మనం అక్కడ బొట్టు పెట్టుకుంటాం. బొట్టు పెట్టుకోకుండా ఏ పని చేసినా కూడా మనకి పనికిరాదు. అంటే బొట్టు పెట్టుకోకుండా చేసే పనులు చాలా ఉంటాయి. అవి పితృకర్మలు అవన్నీ కూడా మనం బొట్టు పెట్టుకోకుండా చేస్తూ ఉంటాం అనమాట. అంటే శుభకార్యమైన కూడా మనం బొట్టు పెట్టి చేస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఇంకో విశేషం ఏంటంటే మనం ఎవరికి ఎవరికైనా పెళ్ళికి వెళ్ళినా లైక్ ఎవరైనా మనం ఇంటికి వచ్చినా కూడా ఖచ్చితంగా మనం బొట్టు పెట్టి పంపిస్తూ ఉంటాం. నాకు చెప్పండి, చాలామంది ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎవరైనా వెళ్తూ ఉంటే ఆ ఉండమ్మ బొట్టు బొట్టు పెడతా అని చెప్పేసి బొట్టు పెట్టి పంపిస్తూ ఉంటారు. అండ్ ఆల్సో మన మనం ఎవరింటికి వెళ్ళి పిలవడానికి కూడా వాడేది కుంకుమే. బొట్టు బొట్టు పెట్టి పిలుస్తాం ఎవరన్నా కూడా. సో అంత మనకి బొట్టుకి అంత అంత ప్రధానమైన ఉందన్నమాట అండి. అండ్ ఆల్సో ఇంకో విశేషం ఏంటంటే ఆడపిల్లకి ఎప్పుడైనా గౌరీ పూజ చేసినప్పుడు ఫస్ట్ చేసేది కుంకుమార్చన చేపిస్తూ ఉంటారు. అమ్మ అమ్మాయి చేత కుంకుమార్చన చేపిస్తుంటారు. అంటే నేను ఇదంతా ఎక్కడా నాకు తెలియదండి, నేను చగన్ గుడేశ్వర గారి పుస్తకం చూసి ఈ బొట్టు గురించి తెలుసుకున్నాను అనమాట. అది తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట అండి. సో ఆ కుంకుమార్చన చేపిస్తూ ఉంటారు. ఆ ఎందుకు కుంకుమార్చన చేపిస్తారంటే అమ్మాయి చేత లైక్ గౌరీ పూజ చేసేటప్పుడు అంట అది ఆమెకి తొలి పూజ. అంటే అప్పటి వరకు కూడా అమ్మాయి పూజ పునస్కారాలు తెలియనప్పుడు అమ్మాయి కూడా గౌరీ పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే అమ్మవారికి తొలి పూజ చేస్తుంది అనమాట. అప్పుడే అమ్మ అమ్మవారి దగ్గర అవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు పూజ చేసినప్పుడు ఆ కుంకుమ ఎలా వేయాలి, అమ్మవారికి ఎలా బొట్టు పెట్టాలి, తను ఎలా బొట్టు పెట్టుకోవాలి, ఇంటికి వచ్చి ఎలా ఎలా చూడాలని చెప్పేసి మనకి అక్కడ ట్రైనింగ్ అనమాట అండి. సో ఆ ట్రైనింగ్లో ఆ పూజ మనకి ఆ ఒక అమ్మాయి లైఫ్ లాంగ్ అనేది మనకి ఇంపాక్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనకి బొట్టు వల్ల అంత విశేషంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అండ్ ఇంకా కుంకుమార్చనలో కూడా అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట. అంటే అమ్మవారికి ఎక్కువగా మన దసరా నవరాత్రులు అయినా కూడా ఏ నవరాత్రులు అయినా కూడా మనం ఎక్కువగా వాడే ద్రవ్యం వచ్చేసి కుంకుమ. కుంకుమ ఎక్కువగా మనకి నిండుగా ఉంటూ ఉంటుంది. అంటే చాలా ఇళ్లలో కూడా చెప్తూ ఉంటారు, కుంకుమ అయిపోయింది అని చెప్పరు, కుంకుమ ఖాళీ అయిపోయింది అయిపోయిందని చెప్పరు, కుంకుమ నిండుకుంది అని చెప్తారు. నిండుకుంది అంటే ఏంటి అంటే ఆ మాట అనడానికి కూడా ఇష్టపడరు అన్నమాట చాలా మంది. ఎప్పుడు మన ఇళ్లలో పసుపు కుంకుమ ఎక్కువ నిండుగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ ఉంటారు కదా. సో నిండుకుంది అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. అంతా మన Telugu రాష్ట్రాల్లో, Telugu రాష్ట్రాల్లో కాదు ఇంకా మన మన Telugu సైడ్ అన్నా కూడా మనకి ఈ యొక్క నార్త్ సైడ్ అయినా ఎవరైనా వెళ్తే అక్కడ మ్యారేజెస్లో లైక్ ఈ తాళి అన్నా కూడా ఫస్ట్ బొట్టు పెట్టడానికి అక్కడ బొట్టు వల్ల చాలా ప్రధానం అనమాట అండి. అంటే ఇక్కడ పాపిట్లో బొట్టు బొట్టు వల్ల చాలా చాలా ప్రధానంగా మన వాళ్ళు ధరిస్తూ ఉంటారు అనమాట.
సో ఆ బొట్టు పెడితే వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినట్టే. సో అలా విధంగా మనకి నార్త్ సైడ్స్ మ్యారేజెస్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో మన సైడ్కి వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ అహితన వస్తువులు ఉంటాయి. అందులో మనకి ఒకటి బొట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా ఫస్ట్ బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను కూడా ఇనీషియల్గా ఇది వరకు బొట్టు పెట్టుకునేవాడిని కాదండి. Because నాకు యాక్చువల్గా కుంకుమ పడదనమాట. కుంకుమ పెట్టుకుంటే నాకు ఇక్కడ ఒక ర్యాష్ కనిపిస్తుంది అనమాట. సో నేను దాని గురించి కొన్ని రోజులు కుంకాన్ని అవాయిడ్ చేశాను. నాకు ఎక్కడ అర్థమైందంటే మంచి మంచి కుంకుమ పెట్టుకుంటే నాకేం అవ్వట్లేదు. కొంచెం కెమికల్ కుంకుమ అట్లా అలాంటివన్నీ పెట్టుకుంటే ఖచ్చితంగా నాకు ఇక్కడ ర్యాష్ వచ్చేస్తుంది అనమాట. అంటే నేను అందుకే ఎక్కడ పడితే అక్కడ నేను బొట్టు పెట్టుకోను. సో అందుకే బయటికి వెళ్ళినప్పుడు కూడా అండ్ ఆల్సో నాకు ఆ కుంకుమ కళ్ళ పడింది అనుకోండి, కళ్ళంతా వాటర్ అయిపోయి రెడ్గా అయిపోయి కొంచెం డిఫరెంట్గా నాకు పడదనమాట అండి. సో అందుకే నేను కుంకుమ పెట్టుకోవడానికి అవాయిడ్ చేస్తూ ఉంటాను. కానీ ఈ మధ్యన అలవాటు అయ్యింది, కుంకుమ పెట్టుకోవడం అలవాటు అయింది. సో నేను I'm trying to keep like as as much as possible నాకు నాకు దాంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాను అనమాట. సో ఈ విధంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే కుంకుమ అనేది అంత పవర్ఫుల్ అనమాట అండి. కుంకుమ పెట్టుకున్న ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ దేనికి పనికిరాదు. సో కుంకుమ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఆల్సో ఆజ్ఞ చక్రమే పెట్టుకోవాలి బొట్టు అనేది కూడా. చాలామంది ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు, అంటే మధ్యలో కనుబొమ్మ నుంచి పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ పెట్టుకోకూడదు, కొంచెం పైకి పెట్టుకోవాలి కుంకుమ అనేది కూడా. సో ఈ విధంగా మనకి కుంకుమ అనేది విశేష పాత్ర పోషిస్తూ వస్తుంది అనమాట అండి. అండ్ ఇంకా విశేషంగా మనం బొట్టు గురించి డీటెయిల్ డీటెయిల్గా ఇంకా వచ్చే వీడియోస్లో మాట్లాడుకుందాము. అండ్ అండ్ ఇంకో విశేషం ఏంటంటే ఒకవేళ ఇంట్లో ఎవరైనా లేకపోతే కూడా గడపకైనా బొట్టు పెట్టి వెళ్తారు, కానీ ఊరికే శుభలేఖ పెట్టి వెళ్ళిపోరు. ఖచ్చితంగా గడపకైనా బొట్టు పెట్టి వెళ్తారు, గడప కొరకైనా బొట్టు పెట్టి వెళ్తారు అనమాట. అంటే చాలామందికి విషయాలు తెలుసు, ఎందుకంటే మన సనాతన ధర్మంలో Telugu తెలుగులలో పుట్టిన అందరికీ కూడా ఈ విషయాలు తెలుస్తూ ఉంటాయి. అంటే అందరూ కూడా మన ఇంటి జరిగే డైలీ విశేషాలు ఇవే అనమాట. సో నాకు తెలిసిన వీడియో నచ్చింది నచ్చింది తెలిసిన సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసండి. అండ్ మరొక అమ్మవారి నామంతో ముందుకు వస్తాను. ఆ నామంలో విశేషంగా అమ్మవారి గురించి మనం మాట్లాడుకుందాము. ఈ వీడియోలో ఎక్కువ బొట్టు గురించి కాబట్టి బొట్టు గురించి నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేసుకున్నాను అనమాట. సో నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. అండ్ ఆల్సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much watching. అండి శ్రీ మాత్రం జై శ్రీ అందరూ మనం కూడా ఉండాలి.